Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహైదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా తక్షణ, నందక, భూవరం ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to ninety rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికింది. Ninety rupees to one sixty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One sixty rupees to two twenty rupees first quality. ఇక వడ్డీపల్లి టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two forty rupees Vaddipalli top rate. చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే వంద రూపాయల నుంచి వంద డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. One seventy rupees to two thirty rupees first quality. ఇక చింతామణి టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Two fifty rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.